నలుగుకి రావయ్య నాగపులి రాజా, నలుగుకి రావయ్య నాగపులి రాజా, ఎనకంగా రావయ్య వేణుగోపాల, ఎనకంగా రావయ్య వేణుగోపాల. బంతి పూలు తెచ్చి బంతల్లి నాను, బంతి పూలు తెచ్చి బంతల్లి నాను, బావార నా చేతి బంతెందుకోరా, బావార నా చేతి బంతెందుకోరా. మల్లె పూలు తెచ్చి మాలల్లి నాను, మల్లె పూలు తెచ్చి మాలల్లి నాను, మగువార నా చేతి మాలందుకోరా, మగువార నా చేతి మాలందుకోరా. నలుగుకి రావయ్య నాగపులి రాజా, నలుగుకి రావయ్య నాగపులి రాజా, ఎనకంగా రావయ్య వేణుగోపాల, ఎనకంగా రావయ్య వేణుగోపాల. చామంతి పూలెచ్చి చెండల్లి నాను, చామంతి పూలెచ్చి చెండల్లి నాను, చెయ్యార నా చేతి చెండందుకోరా, చెయ్యార నా చేతి చెండందుకోరా. గోరింక పూలెచ్చి గొలుసల్లి నాను, గోరింక పూలెచ్చి గొలుసల్లి నాను, గోంద్రుడా నా చేతి గొలుసందుకోరా, గోంద్రుడా నా చేతి గొలుసందుకోరా. నలుగుకి రావయ్య నాగపులి రాజా, నలుగుకి రావయ్య నాగపులి రాజా, ఎనకంగా రావయ్య వేణుగోపాల, ఎనకంగా రావయ్య వేణుగోపాల. మందార పూలెచ్చి మాలల్లి నాను, మందార పూలెచ్చి మాలల్లి నాను, మనసార నా చేతి మాలందుకోరా, మనసార నా చేతి మాలందుకోరా.